అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు అమిత్ సింగ్ అన్న.
ఏం చేస్తారన్న?
నేను బిజినెస్ చేస్తుంటాను, real estate business.
బిజినెస్ చేస్తారు. బిజినెస్ ఇక్కడ Real estate. Real estate అంటే చాలా అనుభవం ఉంటుంది public మీద కానీ.
Property definite.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి అన్న, మీరు Malkajgiri?
అవును, మాది Malkajgiri కాన్స్టిట్యున్సీ, కాకపోతే Champapet division, LB Nagar,
అతిపెద్ద Champapet division. Okay అన్న. ఇప్పుడు దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గం Malkajgiri.
అతిపెద్ద నియోజకవర్గం. కరెక్ట్.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి. కాంగ్రెస్ బీఆర్ఎస్ అభ్యర్థులను ప్రకటించేసారు. కాంగ్రెస్ పట్నం sunithamahender reddy, బీఆర్ఎస్ ragidi laxmareddy. వీళ్ళిద్దరు తెలుసా అన్న?
వీళ్ళిద్దరు తెలియదు, కాకపోతే Eatala Rajender గారు తెలుసు నాకు.
Eatala Rajender.
ఏ ఏ పార్టీ నుంచి వచ్చినా పార్టీ బీజేపీలోకి వచ్చారు, ఆయనకు నచ్చింది వచ్చారు. Eatala Rajender అనేది పబ్లిక్ ఫిగర్, వీళ్ళెవరో మాకు తెలియదు. ఇంకోటి బీజేపీలో రావడము, Eatala Rajender పబ్లిక్ ఫిగర్ కావడము, ఆయన సేవలు, ఆయన చేసే పనులు, ఆయన పార్టీ కాకుండా సేవలు బాగా చేశారు. అంటే ఆయన ఏంటంటే అతని ఇంటికి వెళ్తే ఎవరైనా కార్యకర్త అయినా సరే, మామూలు మనిషి అయినా, ఒక పబ్లిక్ ఆయన ఇంటికి వెళ్తే ఫస్ట్ ఏమంటాడు, నాతో కలవండి, నేను ఇంట్లోనే ఉంటా, కాకపోతే ఫస్ట్ భోజనం చేసుకొని రండి అన్నది. అదొక ఒక లీడర్ ఒక సిగ్నేచర్ స్టైల్ అనమాట. స్టైల్ కాకపోతే సిగ్నేచర్, ప్రతి లీడర్లో అది ఉండదు. ఆ లీడర్ క్వాలిటీ అనేది టాప్ క్వాలిటీ అనమాట. అది రాగానే మీ సమస్యలు ఏంది, మీరు ఇట్లా చేయండి, మీరు ఈ పని చేయండి అని సామాన్యంగా ప్రతి లీడర్ చెప్పేది అదే.
అవును.
ఆయన ఓ డిఫరెంట్ లీడర్ అనమాట, ఆయన డిఫరెంట్ లీడర్.
Eatala అంటే డిఫరెంట్ లీడర్ అన్నాడు. ఇప్పుడు ప్రధాని ఎవరు కావాలనుకున్నారన్న?
ఫస్ట్ పాయింట్, ప్రధాని ఎవరు కావాలి, ఎందుకు కావాలి? ఎందుకు కావాలంటే దానికి రీజన్స్ ఉన్నాయి. ఒక ఎలక్షన్ ముందు ఒక ప్రతి పార్టీ మేనిఫెస్టో తయారు చేస్తుంది. మేనిఫెస్టో తయారు చేసినప్పుడు మేనిఫెస్టోలో బహుశా నాకు తెలిసి నా అవగాహన ప్రకారం గత 70 ఏళ్ళ రాజకీయ మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చూస్తే ఏదైతే మేనిఫెస్టోలో చెప్తామో అది ఏ పార్టీ నెరవేర్చలేదు. సరే, బీజేపీ కూడా నెరవేర్చలేదని అంటారు ప్రజలు. అంటే దానికి సమాధానం నేను ఇస్తాను. సమాధానం మొట్టమొదటిది ఆల్ ఆఫ్ మేనిఫెస్టోలో నంబర్ 1 ఏముండే, Ram Mandir, ఆర్టికల్ 360, 360, 370, 370, ఆర్టికల్ 370, triple talaq, CAA, NRC, ఇవన్నీ ఉన్నాయి.
అవును. 370.
మేనిఫెస్టో ప్రకారం చూస్తే ఏది చేయలేదు. రామ్ మందిర్ అన్నారు, రామ్ మందిర్ అన్నారు, నెరవేర్చారు.
అవును.
ఆర్టికల్ 370 అన్నారు, నెరవేర్చారు.
నెరవేర్చారు.
ట్రిపుల్ తలాక్ అన్నారు, నెరవేర్చారు. అంటే 60-70 ఏళ్ళ నుంచి ఒక ప్రభుత్వము వాళ్ళ ఫ్యామిలీ రాజకీయాలు చేసుకుంటూ వచ్చింది, ఏం నెరవేర్చలేకపోయింది. ఇతను 10 ఏళ్ళ, ఇతనంటే మోదీ గారు 10 ఏళ్లలో ఏదైతే చెప్పిండో అది చేసి చూపించిండు. ఆయన చూపించలేదా? దానికి మీరు ఒక మీడియా అనుకుంటే మీరే ఒక ఎగ్జాంపుల్, మీరే ఒక ప్రూఫ్ అన్నమాట. మీరు కూడా మీ కళ్ళతో చూస్తున్నారు.
అవును.
సరే, అవన్నీ వదిలేసేయండి, ఏది చేయలే, ప్రజలకి ఏం చేసిండు?
10 ఏళ్ల నుంచి ఒక గోకుల్ చాట్ బాంబ్ బ్లాస్ట్ అయిందా? ఒక దిల్సుఖ్నగర్ సాయిబాబా బాంబ్ బ్లాస్ట్ అయిందా? లుంబిని పార్క్, కోనార్క్ థియేటర్ ఒక బాంబ్ బ్లాస్ట్ అయ్యిందా? మీరు చూపించండి. ఒక ఈ 10 ఇయర్స్లో ఒక్కటైనా మీరు ప్రూవ్ చేసి చూపించండి. నా ఆలోచన ప్రకారం ఏది చేసినా చేయకున్నా ఒక ఇంట్లో నుంచి ఒక తల్లి, ఒక తండ్రి, ఒక కొడుకు, ఒక బిడ్డ, ఒక ఫ్రెండు ఎవరైనా బయటికి వెళ్తే ఒక 10 ఏళ్ళ కింద తిరిగి వస్తారనే గ్యారంటీ లేకుంటే జనాలలో.
అవును.
ఆ గ్యారంటీ మోదీకి గ్యారంటీ అన్న మాట, మోదీకి గ్యారంటీ ఏంటంటే నీ కొడుకో, నీ బిడ్డనో, నీ తండ్రో ఎవరైనా తిరిగి వచ్చే గ్యారంటీ ఇచ్చింది మోదీ. సరే, రీసెంట్లీ పబ్లిక్ ఎలక్షన్లలో నా సచిన్ పైలట్ ఏం స్టేట్మెంట్ ఇచ్చినాడు? రామ్ మందిర్ వచ్చింది సుప్రీంకోర్టు ద్వారా అని వచ్చింది, మోదీ ఇవ్వలేదని చెప్పింది.
అవును.
సుప్రీంకోర్టు ద్వారా వచ్చిందంటే సరే, సచిన్ పైలట్ చెప్పినట్టు నిజం. మరి మీ ప్రభుత్వము స్వాతంత్రం వచ్చి 60-70 ఏళ్ళు అవుతుంది, మీరు రామ మందిరం ఎందుకు తీసుకురాలేదు?
అవును.
ఎందుకు తీసుకురాలేదు అని ఓటు బ్యాంకు కోసం వాడుకున్నారు. ఒక దమ్మున్న నాయకుడు ఆయన సీటు కోసం కోరుకోకుండా నా దేశమే నా మొదటి రైట్ అన్న ఆలోచనతో ఉన్న ఏకైక నరేంద్ర మోదీ గారు సీటు గురించి ఆలోచించకుండా, రాజకీయాలు ఆలోచించకుండా ఈ స్టెప్ నేను తీసుకుంటే నేను గెలవచ్చు, గెలవకపోవచ్చు అనే ఆలోచన కూడా లేకుండా ఆ పని చేసి నేనైతే ఏదైతే చెప్పినానో అది చేసి చూపిస్తా అనేది నరేంద్ర మోదీ. అందుకోసమే ఒక సామాన్య జనం లెక్క నేనంటున్నా, నా ఈ అబ్కీ బార్ 400 బార్ తీసరీ బార్ మోదీ సర్కార్. ఇంకొక విషయం, ఒక రాజకీయ నాయకుడు చరిత్ర 3 సార్లు ఒక ముఖ్యమంత్రి, రెండోసారి ఒక ప్రధానమంత్రి. అమిత్ షా గారు చెప్పినట్టు మేమైతే చూడలేదు. అమిత్ షా గారు చాలా దగ్గర మనిషి నరేంద్ర మోదీ గారు.
అవును.
ఆయన ఏమన్నాడు, నా జీవిత చరిత్రలో ఏ రోజు ఒక సెలవు తీసుకోకుండా కంటిన్యూ 18 గంటలు పనిచేసి నా దేశం ఇట్లా అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చెందాలనే ఆలోచనతోనే పనిచేస్తున్న ఏకైక నాయకుడు 18 గంటలు పనిచేస్తున్నాడు అంటే ఆయన ఎవరి కోసం చేస్తున్నారు? వాళ్ళకి పిల్లలు ఉన్నారా? వాళ్ళకి భార్యలు ఉన్నారా? లేరు. లాలూ ప్రసాద్ యాదవ్ ఒక స్టేజ్ నుంచి ఆయన చెప్పిండు, మోదీకు పరివార్ నయ్యే అని. మోదీ పరివార్ మేము, మోదీ పరివార్, మోదీ కా పరివార్ మేమున్నాం. మా ఆయనకు పరివార్ ఎవరంటే మేమే. ఈ భారతదేశ పౌరుడు ప్రతి ఒక్కడు నరేంద్ర మోదీకి పరివార్. ఎందుకు రావద్దు నరేంద్ర మోదీ? ఎందుకు గెలవద్దు నరేంద్ర మోదీ? గెలవకపోతే ఆయనకు నష్టపోయేది ఏమీ లేదు. ఒకసారి ప్రధానమంత్రి అయ్యిండు, ఆయనకి ఏదైతే సెక్యూరిటీ దొరకాలి జీవి సచ్చే వరకు ఆ సెక్యూరిటీ దొరుకుతుంది.
అవును.
నష్టపోయేది ఓటేయకపోయి నరేంద్ర మోదీని గెలిపించుకోకపోతే నష్టపోయేది భారత ప్రజలే. ఆయనకు ఏమాత్రం నష్టం లేదు. ఆయన ఏం చేయాలనుకుంటానో అది చేసి చూపిస్తున్నాడు. ఇంకో అవకాశం ఇవ్వకపోతే దాంట్లో నష్టపోయేది భారత పౌరులే. ప్రధానమంత్రికి ఎలాంటి నష్టం లేదు. ఇలాంటి ప్రధానమంత్రిని పోగొట్టుకోవడం చాలా తప్పు.
అది మీరు చదివి చదువుకోకుండా, బుద్ధి ఉండి బుద్ధి లేకుండా మీరు ఓటు వేయకపోతే, గెలవకపోతే, ఇక్కడ ప్రతి పౌరుడు భారతదేశంలో నరేంద్ర మోదీని చూసే ఓటేస్తున్నారు. నరేంద్ర మోదీని నమ్మే ఓటు చేస్తున్నారు. 400, 400, అబ్కి బార్ 400 పార్ అనే నినాదం 400కి 400 ప్లస్ అవుతుంది. కన్ఫర్మ్ అది.
telangana లో ఎన్ని సీట్లు గెలుస్తారు?
11 నుంచి 12 సీట్లు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. 11 నుంచి 12 సీట్లు telangana లో.
అసెంబ్లీ ఎలక్షన్లో 8 గెలిచి ఇప్పుడు 12 ఎట్లా గెలుస్తుంది అంటారు?
దానికి కూడా రీజన్ ఉంది. ఎంపీ ఎలక్షన్స్కి ఎమ్మెల్యే ఎలక్షన్స్కి కొంత తేడా ఉంటుంది. కొన్ని తప్పులు బీజేపీ ఫ్యామిలీ చేసినందుకు ఆ ఎమ్మెల్యే సీట్లు తగ్గినాయి. బీజేపీలో కొన్ని తప్పు డిసిషన్లు తీసుకోవడం వల్ల, అది నేను పేర్లు తీసుకొని చెప్పలేను, చెప్పడం కూడా మంచిది కాదు. కాకపోతే ఈసారి ఖచ్చితం ఎంపీ ఎలక్షన్ నరేంద్ర మోదీ గారి కోసం, నరేంద్ర మోదీని గెలిపించాలనే ఆశతోని ప్రతి telangana ప్రజలు ఖచ్చితంగా మోదీ గారి కష్టాన్ని, మోదీ గారి దేశభక్తిని చూసి బ్రహ్మాండమైన ఆయన ఇచ్చిన నినాదం అబ్కీ బార్ 400 పార్, నరేంద్ర మోదీ తీసరి బార్ అనే నినాదాన్ని ఈ భారత పౌరులు గట్టిగా దాన్ని నెరవేరుస్తారు.
ఓకే అన్న, thank you అన్న.